సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు రోజుకో ఎత్తుగడతో ప్రజల సొమ్మును కాజేస్తున్నారు ఇన్నాళ్ళు నకిలీ ఖాతాలు సృష్టించే డబ్బులు దండుకున్నారు ఇప్పుడు అలా కాదు నయా ట్రెండ్ ఫాలో అవుతూ లూటీ చేస్తున్నారు మన వాళ్లనే వినియోగించుకుని మన బ్యాంక్ ఖాతాపై అటాక్ చేయడమే సైబర్ ముఠాల నయా స్ట్రాటజీ మన దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీసేందుకు డ్రాగన్ కంట్రీ పన్నాగమేనా వైజాగ్ పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో వెలుగు చూసిన నిజాలేంటి నమ్మకమే మోసగాళ్లకు పెట్టుబడి ఇదే సైబర్ నేరగాళ్లకు వరం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆదాయ వనరుగా మలుచుకొని భారతీయులను మోసగిస్తున్నారు తక్కువ సమయంలో ఎక్కువ రాబడి ఇల్లు కదలకుండా రోజువారీ సంపాదన ఇలాంటి ఆశలు అవకాశాలను ఎరగా విసురుతున్నారు బ్యాంకు ఖాతాలకు కొల్లగొట్టి సొమ్ము చేసుకుంటున్నాయి నిత్యం కోట్లాది రూపాయలు లాగేస్తూ క్రిప్టో కరెన్సీలోకి మార్చేస్తున్నాయి దేశంలోని నేరగాళ్లే ఇదంతా చేస్తున్నా చివరకు నగదు చైనీయులకు క్రిప్టో కరెన్సీ రూపంలో చేరుతోంది కాంబోడియా మయన్మార్ థాయిలాండ్ నుంచి ఈ సైబర్ ముఠాలు రెచ్చిపోతున్నాయి వాళ్ళ వెనుక ఉన్నది మాత్రం అన్న నిజం ఇప్పుడు ఆన్లైన్ జాబ్ ఫ్రాడ్స్ ఇట్లాంటి పనులు చేసిన తర్వాత ఏదైతే డబ్బు వస్తుందో అది వన్ అకౌంట్ ది అకౌంట్ ఈ విధంగా అకౌంట్స్ లో ట్రాన్స్ఫర్ చేసి చివరికి ఇట్ ఇస్ బీయింగ్ కన్వర్టెడ్ ఇన్ బిట్ కాయిన్స్ ఆ బిట్కాయిన్స్ కు కన్వర్ట్ చేసిన తర్వాత ఇట్ ఈస్ ఆఫ్ ద చైనీస్ ఏం తెలిందంటే ఇది అంతా కూడా క్యాంబోడియా తర్వాత మ్యాన్మార్ బార్డర్ అక్కడ నుంచి ఇదంతా వస్తుంది ఆ ఐపీ ట్రేస్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ రూపంలో తెలిసింది వేరే దేశం నుంచి గాని మరేదో భాష గాని మాట్లాడితే బాధితులను ట్రాప్ చేయడం అంత ఈజీగా జరగదు అందుకే ఇక మనవాళ్ళతో మనవాళ్ళపై అస్తారాన్ని ప్రయోగించి సొమ్ము చేసుకుంటున్నాయి సైబర్ ముఠాలు ఫారెన్ కాల్ వస్తే ఫారెన్ నంబర్ తో కాల్ వస్తే మనవాళ్ళు ఎవరు నమ్మరు ఎత్తరు కూడా సో అందుకే వీళ్ళు ఏం చేసుకున్నారు మన దగ్గర నుంచి దొంగ సిమ్లు అన్నీ సంపాదించుకొని వాడి పేరు మీద వీడి పేరు మీద ఆధార్ కార్డ్ అన్నీ ఇచ్చేసి ఆ విధంగా సిమ్లు తీసుకువెళ్ళేసి ఇక్కడ అక్కడ మన వాళ్ళే సప్లై చేస్తున్నారు అక్కడ ఇటీవల విశాఖకు చెందిన ఓ వ్యక్తి స్టాక్ ఇన్వెస్ట్మెంట్ చీటింగ్ కు బుక్ అయ్యాడు దాదాపుగా నాలుగు పాయింట్ మూడు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నాడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్ ప్రారంభించిన విశాఖ పోలీసులకు విస్తపోయే వ్యవహారాలు వెలుగులోకి వచ్చాయి విదేశాల నుంచి ఆపరేట్ చేస్తూ నగదును లాగేందుకు వినియోగించిన అకౌంట్లు విశాఖకు చెందినవి కావడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు ఈ కేసు కూపిలాగితే హైదరాబాద్ లో డొంక కదిలింది భారీ సైబర్ స్కామ్ వెలుగులోకి రావడంతో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేశారు విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులు కమిషన్లకు ఆశపడిన కొందరు ముప్పై ఒక్క కరెంట్ బ్యాంక్ అకౌంట్లని తెరిపించి ఎనిమిది అకౌంట్లు సైబర్ నేరగాళ్లకు అమ్మినట్టు పోలీసులు గుర్తించారు ఈ ఎనిమిది బ్యాంక్ అకౌంట్ల ద్వారా పది కోట్లు దోచుకున్నట్లు తేలింది ఈ బ్యాంకు ఖాతాలను తెరిపించి సైబర్ నేరగాళ్లకు అమ్మిన వారంతా రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్లే వారిలో హైదరాబాద్ కు చెందిన చరణ్ రామకృష్ణ అవినాష్ తో పాటు విశాఖకు చెందిన ఏర్ని బాబు సతీష్ వంశీకృష్ణ అనకాపల్లి జిల్లాకు చెందిన ఇమంది రాజా ఉన్నారు సో ఇదంతా రన్ చేస్తుంది కంబోడియా బ్యాచ్ మొత్తం అంతా చైనీస్ పీపుల్ మొత్తం చైనీస్ ఆధ్వర్యంలో నడుస్తుంది మొత్తం ఇది జరుగుతుంది సో ముఖ్యంగా మనకు కావలసింది అండ్ ఇవి ఇవి మూల అకౌంట్స్ అంటారు ఇవి అకౌంట్స్ అన్నీ కూడా మన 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 ఇండియన్స్ మనం డబ్బులు కాసుపడి వాళ్ళు ఏదో వాళ్ళ మాటలు నమ్మిసి డబ్బులు కొందరు తెలిసి చంపుతున్నారు కొంత తెలియకంపుతున్నారు ఇప్పుడు వైజాగ్ హైదరాబాద్ లో బీటెక్ స్టూడెంట్లు అందరూ నలుగురు బీటెక్ స్టూడెంట్లు నలుగురు డిస్క్వాలిఫై నెస్ కూడా క్వాలిఫై అవలేదు పోలీస్ నుంచి అందులో ఒకడు రకరకాల వృత్తులు ఒకడు నిరక్షరాస్యుల నుంచి ఉన్నత విద్యావంతుల దాకా ఎవరినీ వదలని ఈ కేటుగా రకరకాల మార్గాల్లో దొరికే కాడికి దోచుకుంటున్నారు ఈ చైనీస్ రిలేటెడ్ పీపుల్ అందరూ కూడా కాంబోడియా తైవాన్ లావోస్ మియాన్మార్ ప్రాంతాల్లో సో రకరకాల అన్ని కంట్రీ వ్యక్తులని సో ఇండియన్స్ మీద ఇండియన్స్ అటాక్ చేయడానికి ఇండియన్స్ పీపుల్ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారు అదేవిధంగా యూరోపియన్ పీపుల్ యూరోపియన్ పీపుల్ చై శ్రీలంక శ్రీలంకలకి నేపాల్ నేపాల్ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ పాకిస్తాన్ పాకిస్తాన్కి అలాగే వీళ్ళందరినీ కూడా ఒక్కొక్క దేశం మీద ఒక్కొక్క ఆ దేశ వ్యక్తులనే వీళ్ళు ట్రైనింగ్ జాబ్స్ ఇస్తా అని చెప్పి పిలిపించుకొని తర్వాత సబ్సీక్వెంట్గా వాళ్ళని బెదిరించి వాళ్ళ పాస్పోర్ట్లు లాక్కొని వాళ్ళ చేత మన ఇండియన్స్ అటాక్ చేపిస్తున్నారు థిమ్ సప్లై గ్రూప్స్ ఉంటాయి తర్వాత కరెంట్ అకౌంట్ ప్రొక్యూర్మెంట్ ఉంటుంది అదే అప్లికేషన్ రన్ చేయడానికి దాన్ని హోస్ట్ అవ్వడానికి దాని యొక్క అప్లికేషన్ లాంచింగ్ అప్లికేషన్ ఏపీ ఫైల్ తయారు చేయడానికి ఒక ఒక సాఫ్ట్వేర్ గ్రూప్ అదేవిధంగా టోటల్గా ఫైనల్ ఎగ్జిక్యూషన్ గ్రూప్ ఏమో మనకి కాంబోడియా ఆపరేషన్ సో ఆ విధంగా ఆల్ ఓవర్ ఇండియా ముప్పై ఒకటి అకౌంట్ ఓపెన్ చేశాడు ముప్పై ఒకటి అకౌంట్లు సుమారు పది కోట్లు రాదేశం జరిగింది విదిన్ వన్ మంత్ లో అధిక లాభాల కోసం ఆశపడితే అమాయకుల డబ్బు సైబర్ నేరగాళ్ల చెంతకు చేరుతోందని పోలీసులు హెచ్చరిస్తున్నారు ఆఫర్లను మోసపోవద్దని సూచిస్తున్నారు ఈ విశాఖ కేంద్రంగా హైదరాబాద్కు లింక్ కలిపి ఈ కరెంట్ అకౌంట్ల వ్యవహారం ఒక్కసారిగా అందరినీ ఉలికి వస్తుంది మరింత దీనిపై ఫోకస్ పెంచిన విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులు దీనిపై అన్ని మూలాలు కూపిలాగి మరింత మందిని ట్రాక్ చేసే పనిలో ఉన్నారు కెమెరా పర్సన్ ప్రసాద్తో ఖాజా టీవీ నైన్ విశాఖపట్నం